Hi hello నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత అండ్ ఈ రోజు Bigg Boss season eight day twelve గురించి అయితే చెప్పడానికి వచ్చేసాను. అండ్ డే ట్వెల్వ్ రివ్యూ నా మాటల్లో మీకు కళ్ళకు కట్టినట్టయితే చూపించడానికి వచ్చేసాను. సో డే ట్వెల్వ్ ఎలా స్టార్ట్ అయింది అని అంటే సోనియా అండ్ అబ్బాయికి డిస్కషన్ జరుగుతుంది అండ్ ముందు రోజు జరిగిన గేమ్ గురించి అనమాట. సో ఏంటి అని అంటే గేమ్ అనేసరికి పృథ్వీ అనే పర్సన్ చాలా చాలా అగ్రెసివ్ అయిపోతున్నాడు. అండ్ ఊ అంట అంటే లైక్ ప్రేరణ మీద అరవడం వల్ల ఆమె ఫుల్ భయపడిపోయి ఆమె ఏడ్చే కైండ్ ఆఫ్ ఇదిలో కూడా వచ్చేసింది. అండ్ ఎక్కడ ఓవర్ యాక్షన్ ఏందో కానీ యష్మిది అందరికీ అంటే నాకైతే అనిపించింది. అండ్ బిగ్ బాస్ చూసింది మీకు కూడా అదే అనిపించవచ్చు. అండ్ పక్కన గేమ్ ఆడుతుంటే డాన్స్ వేయడం ఒక పక్కన నుంచి, అండ్ అనవసర విషయానికి వెళ్ళి గట్టి గట్టిగా అరవడం, అంటే ఆమె గేమ్ ఏం ఆడుతుందో అయితే నాకు కనిపించట్లేదు, కానీ అరవడం మాత్రం బిగ్ బాస్ హౌస్లో బాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆమె ఒకటి మాత్రం గట్టిగా ఫిక్స్ అయిపోయి వచ్చింది, నేను ఏం చేసినా సరే కనిపించాలి, సో గట్టిగా అరిస్తే కనిపిస్తాననో, లేదు అని అంటే ఏదైనా లీడర్షిప్ క్వాలిటీ చేస్తే కనిపిస్తాననో అనుకుంటుంది. కానీ అంత సీన్ లేదు ఆమెకి. యష్మి అనే పర్సన్ అస్సలు అంటే ఆమె ఎందుకంత ఓవర్ యాక్షన్ చేసిందో నాకు అర్థం కావట్లేదు. అంటే పక్కనోడు గేమ్ ఓడిపోతున్నా సరే అక్కడ ఈవిడ చాలా ఎక్కువ ఎంజాయ్ చేసింది. సో అంటే మనం మనం పోయినా పర్లేదు కానీ పక్కనోడు మాత్రం గెలవకూడదు అనే కైండ్ ఆఫ్ మెంటాలిటీ అనిపించింది యష్మిది. సో ఇది ఇలా ఉండగా సో బిగ్ బాస్ అందరినీ సోఫా మీద కూర్చోమని చెప్పారు. సో చెప్పిన విషయం ఏంటి అని అంటే సో ఇంతటితో బిగ్ బాస్ ప్లీజ్ అనే టాస్క్ అయితే కంప్లీట్ అయింది. అండ్ విన్నింగ్ వచ్చేసి థర్డ్ అంటే నైనికా క్లాన్కి వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌజండ్ అయితే వచ్చింది. అండ్ యష్మి క్లాన్కి one lakh twenty five thousand అయితే వచ్చింది. అండ్ నిఖిల్ క్లాన్కి మాత్రం టూ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్తో సో నిఖిల్ క్లాన్ అయితే విన్ అయింది. అండ్ ఇప్పుడు ఎవరైతే నిఖిల్ క్లాన్ విన్ అయిందో two lakh forty five thousand అది విన్నర్ ప్రైజ్ మనీలో యాడ్ అవుతుందన్నమాట. సో ఇక్కడతో ఇది ఇలా అవ్వగా సో the next ఏం జరిగిందంటే నైట్ టైము సో అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు మణికంఠ గురించి అనమాట. లైక్ మణికంఠ మీద జోక్స్ వేసుకోవడం కానీ ఇదంతా మణికంఠ విన్నాడు కిచెన్లో ఉండి. సో వెంటనే వచ్చి అంటే అక్కడ ఉన్న పర్సన్స్ లైక్ పృథ్వీ, ఆ అబ్బాయి, నిఖిల్, విష్ణుప్రియ, సో వీళ్ళందరూ ఉన్నారనమాట. అండ్ ఇంకా సమ్ అదర్ కంటెస్టెంట్స్ కూడా ఉన్నారు. సో వెంటనే మణికంఠ వచ్చి సీరియస్ అయ్యాడు అనమాట. సో నా వే ఆఫ్ ఇంతే, నేను ఇలానే ఉంటాను అండ్ that నేను ఇంకా ఉండడానికి ట్రై చేస్తున్నాను, మీరు ఇలా నా మీద జోక్స్ వేసుకోవాలంత అవసరం అయితే లేదు అన్నట్టు మణికంఠ వచ్చి సీరియస్ అయ్యాడు. సో ఇదిలా ఉండగా the next day ఏం జరిగింది అని అంటే సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. సో అక్కడ ప్రేరణ బ్రెడ్ అనేది కాల్చుకుంటుంది. సో వెంటనే విష్ణుప్రియ వచ్చి అంత కష్టపడి చేసుకొని బ్రెడ్ మార్చావా అన్నట్టు ప్రేరణ అని అంటుంటే సో అక్కడ పడుతుంది ప్రేరణ విష్ణుప్రియ, వాళ్ళకి లేదు అసలు సోనియాకి ఎందుకు, సోనియా మాత్రం ఓవర్ యాక్షన్ అనిపిస్తుంది. సో అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంటే వెంటనే నిఖిల్ కూర్చోబెట్టి అంటున్నాడు ఏమైంది ఏమైంది అని అంటే ఈమె ఓవర్ యాక్షన్, ఈ విష్ణుప్రియ ఎలానే అంటది, ప్రతి ఒక్కరిని, సో ఆమె అంత కష్టపడి చేసుకుంటుంది కదా అంటే అది వాళ్ళిద్దరూ పడతారు, నీకు నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు అన్నట్టు నిఖిల్ అన్నాడు. సో అక్కడ ఆమె బ్రెడ్ కాల్చుకుంటుంది, ఈమె అన్నది, వాళ్ళిద్దరికి లేని మాట ఈమెకెందుకు. సో దీని గురించి అక్కడ డిస్కషన్ అయితే జరిగింది వీళ్ళిద్దరికి. అండ్ సోనియా అంటుంది ఏంటి అని అంటే విష్ణుప్రియ ప్రతిదానికి కలెక్ట్ చేసుకుంటుంది, ఎవరు బాండింగ్ వాళ్ళకు ఉంటుంది, ఎందుకు ఆమె ప్రతి రిలేషన్లోకి వచ్చి ఏలుపెడుతుంది అన్నట్టు సోనియా నిఖిల్తో అయితే చెప్పడం జరిగింది. అండ్ దీని తర్వాత సో ఒకటి బిగ్ బాస్ ఒక టాస్క్ అయితే పెట్టారు, అదేంటంటే స్పిన్ the bottle అనమాట. సో ఈ గేమ్ ఏంటంటే ఒక బాటిల్ మధ్యలో పెట్టి అండ్ అందరు రౌండ్గా కూర్చున్నారు గార్డెన్ ఏరియాలో. సో బాటిల్ స్పిన్ చేయగానే ఎవరి దగ్గర అయితే ఆగుతుందో అది ట్రూత్ ఆర్ డేర్ అనేది చెప్పాలన్నమాట. సో అలా ఒక కాసేపు అయితే గేమ్ అయితే కంటిన్యూ అయింది. సో అందరు చాలామంది ఆడారు. అండ్ ఈ స్పిన్ the bottle టాస్క్లో మాత్రం the best best highlight and అందరికీ నచ్చింది ఏంటి అని అంటే నిఖిల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అనమాట. సో నిఖిల్ని వీళ్ళు చెప్పింది ఏంటంటే కొంచెం అమ్మాయిగా రెడీ అయ్యి రమ్మని. సో అమ్మాయిగా రెడీ అయ్యి రాగానే బిగ్ బాస్ ఒక మంచి సాంగ్ వేశారు. సో మంచిగా నిఖిల్ పర్ఫార్మెన్స్ అద్దరు కొట్టాడనమాట. సో ఇంతటితో స్పిన్ the bottle task అనేది కూడా కంప్లీట్ అయింది. అండ్ దీని తర్వాత ఏం జరిగింది అని అంటే సో అందరూ మళ్ళీ సోఫాలో కూర్చున్నారనమాట. సోఫాలో కూర్చున్న తర్వాత బిగ్ బాస్ ఏం చెప్పాడు అని అంటే, సో ఇప్పుడు వరకు మీరు టూ వీక్స్ హౌస్లో ఉన్నారు. సో టూ వీక్స్ హౌస్లో ఉండి అందరూ లైక్ హౌస్ మేట్స్ లాగా లైక్ ఇంట్లో వాళ్ళలాగా కలవడానికి ట్రై చేస్తున్నారు. అయినా సరే మీకు ఇంట్లో మీ ఇంట్లో వాళ్ళు గుర్తొస్తూ ఉంటారు కదా, మీ ఇక్కడ మీ అందరిలో ఓన్లీ ఫైవ్ మెంబర్స్కి మాత్రం మీ ఇంటి నుంచి వచ్చే గిఫ్ట్స్ ఇస్తారు అని చెప్పి అయితే చెప్పారు. కానీ ఆ గిఫ్ట్స్ అనేది ఎవరికి ఇవ్వాలా అనేది మీరే సెలెక్ట్ చేసుకోవాలని అయితే బిగ్ బాస్ చెప్పారనమాట. ఈ ఈ ఏదైతే ఈ బిగ్ బాస్ చెప్తున్న టైంలో యష్మి అండ్ సీత, సోనియా అండ్ వీళ్ళందరూ ఎమోషనల్ అయిపోయారనమాట. అండ్ చెప్పాలి అని అంటే విష్ణుప్రియ మధ్యలో ఉంటే అటువైపు సీత ఇటువైపు యష్మి ఉన్నారు. అసలు విష్ణుప్రియకే ఒక కైండ్ ఆఫ్ ఎమోషనల్ ఉంటుంది లోపల, ఎందుకంటే వీళ్ళంద వీళ్ళందరికీ పేరెంట్స్ కైండ్ ఆఫ్ ఇది ఉంది, బట్ విష్ణుప్రియకి అది లేదు. అండ్ వీళ్ళిద్దరిని ఆమె నిమురుతూ సో ఓదార్చడానికి ట్రై చేస్తుంది, కానీ వీళ్ళెవరికి అర్థం కావట్లేదు విష్ణుప్రియ బాధ లోపల ఎంత పెట్టుకుందా అనేది. సో ఈ ఈ కైండ్ ఆఫ్ కన్వర్జేషన్లో ఫస్ట్ వచ్చేసి నిఖిల్కి అండ్ అలానే అబ్బాయి థింగ్స్ అయితే పెట్టారు. సో థింగ్స్ పెట్టి ఇంకా బయటికి కూడా వెళ్ళలేదు. సో ఈ టైంలోనే కొంచెం శేఖర్ బాషా బాగా ఎమోషనల్ అయిపోయాడు అనమాట. సో నాకైతే ఇప్పటి వరకు ఆయన ఎక్కడ ఓపెన్ అయినట్టు అయితే కనిపించలేదు ఆయన సిచ్యువేషన్ గురించి, బట్ ఆ పర్టికులర్ టైంలో అయితే ఆయన ఓపెన్ అయ్యాడు. అండ్ వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ అవడం వల్ల ఆయన ఫీలింగ్ ఆ లోపల దాచుకొని, అండ్ మన మీరు బిగ్ బాస్ చూసినట్లయితే ఆయన అప్పుడప్పుడు అంటే మ్యాక్సిమం అక్కడ ఉన్న హౌస్ మేట్స్తో జోకులు వేస్తూ కలి కలిసిపోవడానికి ట్రై చేస్తున్నాడు, కానీ ఎక్కడైతే ఒంటరిగా కూర్చుంటున్నాడో అక్కడ మాత్రం ఆయన చాలా ఫీల్ అవుతున్నాడు. అండ్ ఆ టైంలో కూడా ఆయన అలానే ఫీల్ అయ్యాడు. అండ్ సమ్ హౌస్ మేట్స్ వచ్చి ఆయన్ని ఓదార్చడం కూడా జరిగింది. అండ్ the next ఏం జరిగింది అని అంటే సో నిఖిల్కి వచ్చేసి వాళ్ళ ఫాదర్ది అయితే షర్ట్ వచ్చింది అండ్ అబ్బాయికి Watch వచ్చింది. సో వాళ్ళ ఫాదర్ Watch. సో వీళ్ళిద్దరూ రీజన్ చెప్పాలి ఎందుకు వాళ్ళకి వాళ్ళ ఇంటి నుంచి వచ్చే గిఫ్ట్ కావాలి అనేది. సో దాన్ని బట్టి అక్కడ ఉన్న హౌస్ మేట్స్ ఎవరికి ఇవ్వాలి అనేది డిసైడ్ చేస్తారు. సో ఈ డిసైడ్ చేసే ఇదిలో అందరూ అబ్బాయికి ఇచ్చారనమాట. సో అబ్బాయికి ఎందుకు ఇచ్చారు అని అంటే కూడా ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి వాళ్ళ డాడీకి Watch ఇచ్చాడంట. సో ఆ Watch ఇచ్చిన తర్వాత ఆయన స్టార్టింగ్ నుంచి మూవీస్లోకి వెళ్తానన్న చాలా ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చారంట. కానీ సో అబ్బాయి ఫాదర్ ఇప్పుడు లేకపోవడం వల్ల ఆయన ఎమోషనల్లీ చాలా కనెక్ట్ అయ్యాడు. అండ్ నిఖిల్కి వచ్చేసి ప్రతి ఒక్కరు చెప్పింది ఏంటి అని అంటే, మీ ఫాదర్ షర్ట్ నీతో లేకపోయినా మేము అందరం నీతో ఉన్నామని చెప్పి మిగతా హౌస్ మేట్స్ అయితే చెప్పారు. సో నిఖిల్ అండ్ అబ్బాయి దాంట్లో అబ్బాయికి అయితే వచ్చింది. అండ్ బిగ్ బాస్ ఇచ్చిన అనౌన్స్మెంట్ ఏంటి అని అంటే, అబ్బాయి నిఖిల్ షర్ట్ అదే నిఖిల్కి వచ్చిన ఏదైతే ఆ వస్తువు ఉందో అది మీరు స్టోర్ రూమ్లో పెట్టండి అండ్ మీరు మాత్రమే పెట్టాలి, ఇంకెవరూ ముట్టుకోకూడదు. సేమ్ అభయ్ విషయంలోనే కాదు. సో నెక్స్ట్ వచ్చే హౌస్ మేట్స్లో కూడా ఎవరికైతే వస్తువు వెళ్తుందో సో వస్తువు వెళ్ళలేని వాళ్ళది తీసుకొని వెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టాలి, ఎవరికి ఇవ్వకూడదు అనమాట. సో ఫస్ట్ అయితే ఇలా జరిగింది. అండ్ the next వచ్చేసి నైనిక అండ్ సీత వచ్చారు. సో వీళ్ళకి ఏమొచ్చినాయి అంటే టాయ్స్ వచ్చినాయి. సో అంటే ఫస్ట్ ఏమో అంత ఎమోషనల్ అయ్యి ఇదేంట్రా టాయ్స్ పంపించాడు అని అనుకున్నాము. కానీ సో ఇక్కడ తెలిసింది ఏంటి అని అంటే, సో సీతకి పాస్ట్ రిలేషన్ ఉంది ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అని. సో ఆమె ఆ గిఫ్ట్తో ఏదైతే ఆ టాయ్తో చాలా కనెక్ట్ అయ్యి ఉంది. అండ్ నైనిక కూడా అట్ the same time ఆమె కూడా అలాగే కనెక్ట్ అయ్యి ఉంది. అంటే ఆమె ఒక పర్సన్తో చాలా కనెక్ట్ అయ్యిందంట. సో ఆ పర్సన్ షర్ట్ అది ఒక ఏనుగు కైండ్ ఆఫ్ టాయ్కి వేసిందనమాట ఆ షర్ట్. సో ఇలా రెండు టాయ్స్ రాగానే సీతనే స్టార్టింగ్ చెప్పిందనమాట, అంటే నాకు ఇలా రిలేషన్ ఉంది ఈ టాయ్ సో ఆ రిలేషన్కి సంబంధించింది అన్నట్టు ఆమె చెప్పిన తర్వాత కూడా నాకు ఈ టాయ్ అంత ఇది కాదు, కానీ నైనికాకి మాత్రం అది చాలా ఇంపార్టెంట్, ఆమె ఎమోషనల్లీ చాలా కనెక్ట్ అయ్యి ఉంది. బట్ నేనైతే ఒకటి కోరుకుంటున్నాను, నాకన్నా మీరు నైనికాకి ఇస్తేనే బాగుంటుంది అనుకున్నాను అని చెప్పి సీత చెప్పడం మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అంటే ఆమెకు కూడా ఆ టాయ్తో చాలా ఎమోషనల్ బాండ్ ఉంది, బట్ నైనికాకి మాత్రం నాకన్నా ఎక్కువ నీడ్ ఉంది అని చెప్పి స్టాండ్ తీసుకుంది సీత ఆ టైంలో. నిజంగా సీత సూపర్ అనమాట. ఆ టైంలో చాలా పాజిటివ్ అనిపించింది. అండ్ హౌస్ మేట్స్ కూడా నైనికానే సెలెక్ట్ చేశారనమాట. అండ్ నైనికాకి ఎమోషనల్లీ ఆ టాయ్తో కనెక్షన్ ఉంది కాబట్టి, అండ్ ఆమె చెప్పింది ఏంటి అని అంటే, ఆ ఎవరైతే పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ అంటే టూ డేస్ ఆ షర్ట్ వేర్ చేసి, అంటే ఆ స్మెల్, ఆ పర్సన్ స్మెల్ అనేది ఆ షర్ట్కి ఉంటుంది, సో దానికి మాత్రం నేను బాగా కనెక్ట్ అవుతానని చెప్పి నైనిక చెప్పడంతో సో అందరు నైనికాకి ఇచ్చారు. అండ్ ఆ టాయ్ నైనికా తీ నైనికాకి అయితే వచ్చిందనమాట. అండ్ the next వచ్చింది ఎవరు అని అంటే పృథ్వీ అండ్ నిబిల్. సో వీళ్ళకి వచ్చింది వాళ్ళ ఫాదర్తో ఉన్న పిక్స్ అయితే వచ్చాయి. సో ఇక్కడ ఏం జరిగింది అని అంటే, నిబిల్ సింగర్, అదే నిబిల్ వాళ్ళ ఫాదర్ సింగర్ అవుదాం అనుకున్నారు కానీ ఆయన అవ్వలేకపోయారు. సో నిబిల్ని ఎంకరేజ్ చేశారు. ఆయన మిస్ అవుతున్నాడు, సో ఆయన లేరు ప్రజెంట్. సో లేని టైంలో నాకు ఎందుకో పృథ్వీకి ఇవ్వడం బాగా అనిపించింది. ఎందుకు అని అంటే ఆయనకి లేరు లేరు అన్న ఫీలింగ్ ఆయనకి బాగా ఉండిపోయింది. సో నాకు ఎందుకో పృథ్వీకి ఇస్తే బాగుండు అని అనిపించింది. కానీ అక్కడ ఫోటో వచ్చింది మాత్రం నిబిల్కి. అండ్ పృథ్వీ మాత్రం ఒక మాట చెప్పాడు, సో లైక్ హౌస్ మేట్స్ వచ్చి మీ ఫాదర్ చాలా హ్యాండ్సమ్ ఉన్నారు అని అంటే, మా మమ్మీ చెప్పేది అప్పట్లో మా డాడీకి అమ్మాయిల ఫాలోయింగ్ చాలా గట్టిగా ఉండేది అని చెప్పి. ఆ ఎమోషనల్ టైంలో కూడా ఆయన ఆ కైండ్ ఆఫ్ ఎమోషన్ తీసుకోకుండా అక్కడి నుంచి కొంచెం బయటికి రావాలని చెప్పి లైక్ పాజిటివ్ వేలో తీసుకోవడం నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ పృథ్వీ గేమ్ చూసుకుంటే గేమ్ గేమ్ పరంగా ఆయన అగ్రెసివ్, కానీ ఈ ఈ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్లో మాత్రం నాకు చాలా బాగా అనిపించింది పృథ్వీ డెసిషన్ అనేది. అండ్ ఇక్కడితో పృథ్వీ అండ్ నిబిల్ది కూడా అయింది, నిబిల్కి అయితే వచ్చిందనమాట. సో the next వచ్చిన పర్సన్స్ ఎవరు అని అంటే మణికంఠ అండ్ ఆదిత్య గారు అనమాట. సో మణికంఠకి ఆల్రెడీ అంటే మనం బిగ్ బాస్ చూసినట్లయితే స్టార్టింగ్ బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ అయ్యే టైంలోనే nagarjuna గారు వాళ్ళ మణికంఠ గారి వాళ్ళ మదర్ది లైక్ స్వెటర్ ఇచ్చారు. సో మీ మదర్ ఎప్పుడు మీతోనే ఉండాలి అన్నట్టు. అండ్ అక్కడ పెట్టిన వస్తువు ఏంటంటే వాళ్ళ మదర్ గారి సాల్వా అనమాట. సో నాకు ఎందుకు అనిపించింది మణికంఠ చెప్పాల్సింది, ఎందుకనంటే అరే నాకు ఆల్రెడీ వచ్చింది, సో నాకు ఆల్రెడీ స్టార్టింగ్ స్వెటర్ ఇచ్చారు, సో ఇప్పుడు నాకన్నా ఆదిత్య గారికి చాలా ఇంపార్టెంట్ అని చెప్పుంటే నిజంగా మణికంఠ ఒక పాజిటివ్ వేలో రియాక్ట్ అయ్యాడు అనిపించేది. కానీ అస్సలు మణికంఠ అలా అనే అని అనలేదు. సో నాకెవరు ఒక సింపతితో ఇవ్వకండి ఆయన అంతా చెప్పాడు. కానీ నిజంగా ఈ మాట చెప్పుంటే వేరే లెవెల్ ఉండేది ఇంకా మణికంఠ. సో అండ్ ఆదిత్య గారికి వచ్చేసి వాళ్ళ ఫాదర్ పిక్ వచ్చింది. ఆదిత్య గారు చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు. నేను ఇంత సాఫ్ట్ ఉండడానికి గల కారణం మా మదర్ ఫాదర్ అని చెప్పుకొచ్చారు. సో అండ్ ఈ విషయంలో ఫస్ట్ ఫస్ట్ సీత ఆదిత్య గారికి ఇస్తానంది. అండ్ సీత ఆ పాయింట్ చెప్పింది అనమాట. సో నాతో పాటు బడ్డీ కింద వచ్చింది మీరే, అండ్ స్టేజ్ మీద nagarjuna గారు మీ మదర్ స్వెటర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మీకన్నా నాకు ఆదిత్య గారికి ఇవ్వాలనిపిస్తుంది అని చెప్పి అయితే చెప్పారు. సో ఇంతటితో అక్కడ మణికంఠ అండ్ ఆదిత్యలో చాలా మంది ఆదిత్య గారికే ఇచ్చారు. అండ్ ఇంకో మంచి విషయం ఏంటంటే టోటల్ హౌస్ మేట్స్ అందరూ లైక్ ఫ్లయింగ్ కిస్ ఇచ్చారనమాట ఆదిత్యకి. చాలా బాగా అనిపించింది, మంచి పాజిటివ్ వైబ్ ఉందనిపించింది. ఇక్కడితో మణికంఠ అండ్ ఆదిత్య గారిలో ఆదిత్య గారికి వచ్చింది వాళ్ళ ఫాదర్ ఫోటో. సో ఇది ఇలా ఉండగా దీని తర్వాత ఏం జరిగింది అని అంటే సో యష్మి అండ్ మణికంఠ అనమాట. మణికంఠకి యష్మి హెడ్ మసాజ్ చేస్తుంది. హెడ్ మసాజ్ చేస్తూ వాళ్ళ మధ్య ఒక కైండ్ ఆఫ్ కన్వర్జేషన్ జరిగింది అనమాట. ఈ టైంలో మణికంఠ మాత్రం ఏ నువ్వు హెడ్ మసాజ్ మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు అని చెప్పాడు. అండ్ ఆ తర్వాత నాకు అర్థం కాలేదు, అంటే లోపలికి వెళ్ళి సో ఈయన ఒక పికిల్ ఏదైతే ఒక డబ్బా ఉందో అది ఒక బీన్ బ్యాగ్లో దాచాడు, అది యష్మికి ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ కైండ్ ఆఫ్ కన్వర్సేషన్ అయితే జరిగింది. అండ్ దీని తర్వాత ఏమైంది అని అంటే, సో అందరూ పడుకున్నారనమాట. మీకు ఆల్రెడీ స్టార్టింగ్లోనే చెప్పాను, నిఖిల్ అండ్ మణికంఠకి లైక్ ఫుడ్ వచ్చినప్పుడు సో వీళ్ళిద్దరూ కలిసి రాబరీ చేయాలి అంటే ఒక ప యష్మి వాళ్ళ టీంలో నుంచి ఫుడ్ దొంగతనం చేయాలని అయితే ఫిక్స్ అయ్యారు. సో మన బయట Nikhil and other house mates కూర్చొని ఉన్నారు లైక్ గార్డెన్ ఏరియాలో. సో ఈ టైంలో మణికంఠ సైలెంట్గా వెళ్ళి యష్మి వాళ్ళ ఫుడ్ దొంగతనం చేసి కిచెన్లో ఉన్న ఒక పై ఉన్న జార్లో అయితే పెట్టడం జరిగింది. సో దీంతో డే ట్వెల్వ్ అయితే కంప్లీట్ అయిందనమాట. సో ఇది ఇలా ఉండగా నాకు అనిపించింది ఏంటి అని అంటే, సో హౌస్లో చాలామంది ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది అండ్ కొంతమంది సింపతి గెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నారు అండ్ కొంతమంది రిలేషన్ అయితే నాకు అస్సలు అర్థం కావట్లేదు. సో bigg boss ఇప్పటికీ టూ వీక్స్ కంప్లీట్ అవుతుంది. సో ఈ టూ వీక్స్లో అసలు మీకు ఎవరు గేమ్ బాగా అనిపించింది, సో ఎవరు అసలు మంచిగా ఆడి టాప్ టెన్లో ఉంటారని మీకు అనిపిస్తుందో కూడా నాకు కమెంట్ చేయండి. సో ఎలిమినేషన్ అయితే దగ్గరకు వచ్చేసింది. సో మనం వీకెండ్లోకి అయితే వచ్చేస్తున్నాము. సో ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అని మీరు అనుకుంటున్నారో నాకైతే కమెంట్ చేయండి. సో మళ్ళీ డే థర్టీన్తో మళ్ళీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ గైస్.